ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
ఆంధ్ర భద్రాద్రిగా పేరుగాంచిన ఒంటిమిట్ట కోదండ రామాలయాన్ని దర్శించుకున్న రాజంపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పోలీస్ సుబ్బారెడ్డి. పోలీస్ సుబ్బారెడ్డికి డప్పుల వాయిద్యాలతో టపాసుల మధ్య ప్రజా నిరంజనంతో స్వాగతం పలికిన కడప జిల్లా ఒంటిమిట్ట తెలుగుదేశం పార్టీ మాజీ కల్లుగీత డైరెక్టర్, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు కోమర వెంకట నరసయ్య. ఆంధ్ర భద్రాద్రిగా పేరుగాంచిన ఒంటిమిట్ట కోదండ రామయ్యను దర్శించుకున్న రాజంపేట ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో దిగుతున్న పోలీస్ సుబ్బారెడ్డి రామాలయంలోని ఏకశిలపై వెలిసిన సీతారామలక్ష్మి మూర్తులను రాజంపేట టీడీపీ నేత తెలుగుదేశం పార్టీ బరిలో దిగునున్న ఎమ్మెల్యే అభ్యర్థిగా పోలీస్ సుబ్బారెడ్డి బుధవారం దర్శించుకున్నారు. ఆలయ అర్చకులు ఆలయ మర్యాదలతో వారికి ఆలయ ప్రధాన అర్చకులు వీణ రాఘవాచార్యులు వారికి ఘన స్వాగతం పలికారు. స్వామి వారికి ప్రత్యేక పూజ నిర్వహించారు. ఆలయ శిల్ప సంపదల గురించి ఇది ఆచార్యులు వివరంగా చెప్పారు. ఈ సందర్భంగా ప్రధాన అర్చకులు వీణాచార్యులు కోదండరామస్వామి ఆలయ విశిష్టతను వివరించారు. వేద పండితులు ఆయనను ఆశీర్వదించారు. ఈ సందర్భంగా కోమర వెంకట నరసయ్య మాట్లాడుతూ కోదండరామస్వామి రామాలయం దర్శించుకోవడం అంటే అది ఒక సెంటిమెంట్ అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నేత కోమర వెంకట నరసయ్య, వినోద్, మోదుగల హరి, రాయల్ బాలకృష్ణ, శివారెడ్డి, సుబ్బారెడ్డి, షేక్ నఫీ, ఉల్లా, కమల్, తిరుపాల్, రాజు, నరసింహ, వెంకటేష్, చిన్నయ్య, మండల పరిధిలోని టీడీపీ నేతలు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5 Kadapa జిల్లా staff reporter M Ramachandraiah, reporter Ravibabu.
లో కూడా మొదటి వరుసలో ఉన్నారు. ఆయనకు ఆ శ్రీ కోదండరాముని ఆశీస్సులతో ఈ టికెట్ లభించిన ఎడల ఈ ఒంటిమిట్టను మరవడు. ఈ ఒంటిమిట్ట ఆశీస్సులతోనే అతనికి టికెట్ వస్తుంది. ఈ కోదండరాముని ఆశీస్సులతో వచ్చిన వెంటనే ఈ కోదండరామ స్వామి మళ్ళీ దర్శించి ఈ ఒంటిమిట్ట సస్యశ్యామలం చేసేదానికి ఆ చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి అన్ని విధాలా చేస్తారని మేము కోరుకుంటూ ఆ సుబ్బారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు కోదండరామ